నమస్కారం అండి, Lakshmi Gaari Muchatluకు స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అయితే ఈరోజు ఏంటంటే మనకు మధ్యకాలంలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే లేడీస్కి తొందరగా కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది కదా, అది తగ్గించుకోవడం కోసం నేను ఒక చిట్కా చెప్తాను. లేడీస్కే కాదు, ఇది జెంట్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. రిచ్ కాల్షియం ఉంటుంది ఇందులో.
ఓకేనా? అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బెల్ని ఎప్పుడు కూడా ఆన్ చేసి పెట్టండి. నేను పెట్టే ప్రతి వీడియోలు కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోలని షేర్ చేయండి. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి.
ఇది ఏంటంటే జెంట్స్ కూడా తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకు కూడా ఇది మంచిదే. ఉంటాయి, రిచ్ కాల్షియం ఉన్న పదార్థాలే ఉంటాయి ఇందులో. అన్నీ కూడా మనకి ఇంట్లోనే దొరుకుతాయి, మనం ఏం శ్రమ పడాల్సిన అవసరం లేదు. అన్నీ మనకి ఇంట్లో ఉన్న వాటితోటే. ఈ కాల్షియం తక్కువైందని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకోవడం ఇవన్నీ మానేసి ఇది చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనము లడ్డు చేసుకుందాము, కాల్షియం లడ్డు ఇది. ముందుగా మనకి ఇంట్లో దొరికేటివి నువ్వులు. నువ్వులలో అయితే చాలా కాల్షియం ఉంటుంది, మీ అందరికీ కూడా తెలుసు. ఒక కప్పు నువ్వులు తీసుకున్నా. అంతేకాకుండా బెల్లము, ఇవేమో అవిసె గింజలు తెలుసు కదా మీకు, ఇవి అవిసె గింజలు కూడా యూజ్ చేస్తున్నా. ఇందులో కూడా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది రాగి పిండి, రాగి పిండిలో కూడా కాల్షియం ఉంటుంది కాబట్టి రాగి పిండి కూడా నేను యూజ్ చేస్తున్నా. అంతేకాకుండా పల్లీలు, ఇదేమో గోందు, తినే గోందు అంటారండి. ఇది నడుములకు మంచిది, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకు అందరికీ కూడా యూజ్ అవుతుంది కాబట్టి నేను ఈ గోందు అనేది యూజ్ చేస్తున్నా. మనం ఫస్ట్ విడివిడిగా ఫ్రై చేసుకుందామండి, ఒకటొకటి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో, ఏదైనా సిమ్లో పెట్టి ఫ్రై చేయండి.
ఫ్రై చేసిన అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి.
ఇది ఒక్క మనము ఇది రాగి పౌడర్ ఉంది కాబట్టి నేనైతే దీన్ని ఫ్రై నెయ్యిలో ఫ్రై చేసి పెట్టేసిన. మిగతా అన్నీ కూడా పౌడర్ చేసుకొని ఇందులో కలిపేసేస్తున్నా.
బెల్లంలో కొన్ని వాటర్ పోసేసి బెల్లంని కొంచెం పాకం వచ్చే వరకు పెట్టుకోండి.
ఇది ఇప్పుడు దీన్ని ఈ పౌడర్లకి మనం వడగట్టుకుందాం, ఎందుకంటే ఏదైనా సన్నగా ఇసుక ఇట్లా ఏమైనా ఉన్నా కూడా రాకుండా ఉంటుంది.
ఆ మిశ్రమాన్ని అంతా కూడా కలిపేసేసి మంచి లడ్డూల్లాగా కట్టుకోండి.
అండి. కాల్షియం లడ్డు రెడీ. పిల్లలకు కూడా ఇవ్వచ్చు, చిన్న పిల్లలు కూడా. మీరు కూడా చేసుకొని చూసి ఎలా ఉంది ఏంది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా?
లడ్డు అయితే సూపర్గా ఉందండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye.